Lions Club Rajahmundry Kadiyam horticulture శాఖ ఆధ్వర్యంలో పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరిలను ఘనంగా సత్కరించారు. మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లా సమగ్ర అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలియజేశారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గాన్ని మంత్రి దుర్గేష్తో కలిసి అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు.
అభినందించినందుకు మీకు ధన్యవాదాలు చెబుతూనే పని చేయి చూద్దాం. నాలుగేళ్ల తర్వాత సన్మానాలు చేస్తే నేను సంతోషిస్తాను. నాలుగేళ్ల తర్వాత పనితీరు చూసి బాగుందంటే ఒకటో మార్కు, పర్వాలేదంటే రెండో మార్కు, పర్వాలేదు ఏం బాగాలేదంటే మూడో మార్కు వేసి అప్పుడు సన్మానాలు చేస్తారు. కానీ.
స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, ముఖ్యంగా ఈ పరిసర ప్రాంతాల్లో రాజమండ్రి నగరం కానీ రాజమండ్రి గ్రామీణం కానీ ఒక అద్భుతమైనటువంటి రీతిలో నిర్మాణాత్మకంగా రూపుదిద్దుకోవడానికి ప్రధాన కారకులుగా గడిచిన నాలుగు దశాబ్దాలుగా అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగినటువంటి నేత శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి మన అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ తరఫున పాల్గొంటున్నటువంటి మాటూరు మంగతాయారు గారి శ్రీమతి వారికి అదేవిధంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందువల్ల అంటే ఇక్కడ కడియం నర్సరీల అభివృద్ధికి కీలక పాత్ర పోషిస్తున్నటువంటి నర్సరీ అసోసియేషన్ ఏదైతే ఉందో దాన్ని చిరకాలంగా ముందుకు నడిపించి అద్భుతమైన సేవా కార్యక్రమాలు అందించినటువంటి ఆంజనేయులు గారు వారి కుటుంబానికి.